PVK Naidu కూరగాయల మార్కెట్లో సిపిఐ అభ్యర్థి అయినటువంటి జంగాల అజయ్ కుమార్ అనేటటువంటి నేను, నా గుర్తు కంకి కొడవల్ని ఇండియా కూటమి అభ్యర్థిగా నిలబడ్డ నేను ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ పివికే నాయుడు కూరగాయల మార్కెట్ని ఒకనాడు అధికార పార్టీ వాళ్ళు బిల్డ్ ఏపీ పేరుతోటి దీన్ని వేలం వేయడానికి ప్రయత్నం చేస్తే కరోనాను కూడా లెక్క చేయకుండా అనేక సార్లు ధర్నాలు, నిరసన ప్రదర్శనలు నిర్వహించి వీళ్ళ యొక్క ఉపాధి పోకుండా కాపాడినటువంటి చరిత్ర సిపిఐకి, నాకు, మా నగర పార్టీకి ముఖ్యంగా ఉన్నది. అందువల్ల ఈ రోజున ఈ మార్కెట్ని ఇంకా ఆధునీకరించేటట్టుగా ఎంపీ ఫండ్స్ నుంచి రిలీజ్ చేపించి బ్రహ్మాండంగా దీన్ని తయారు చేయడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో భవిష్యత్తులో కృషి చేస్తా. అందుకని మోసకారి మాటల్ని ఎవరొచ్చి చెప్పినా నమ్మొద్దు. పోరాడేవాడిని గెలిపిస్తే ఆపదల్లో ఉన్నప్పుడు తోడుంటారనేటటువంటి వాస్తవాన్ని తెలుసుకోండి. డబ్బున్నవాడెప్పుడు కూడా పేదల ప్రజల పక్షాన, అలాగే స్వయంగా చిరు వ్యాపారుల పక్షాన వాళ్ళు ఉండరు. డబ్బులు పెట్టుబడి పెడతారు, గెలుస్తారు, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఇది గుంటూరు పార్లమెంటు చరిత్రలో గత 10 సంవత్సరాల బట్టి జరుగుతున్న చరిత్ర. ఆ చరిత్ర తిరగరాయాలి. కార్మికుల కోసం, కర్షకుల కోసం, ప్రజల కోసం నిరంతరం పనిచేసే communist party, Congress party, CPM, Aam Aadmi పార్టీల యొక్క మద్దతుతోటి సిపిఐ అభ్యర్థిగా కంకి గొడవలపైన గుర్తుపైన పోటీ చేస్తున్న నాకు ఓటేసి గెలిపించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నమస్తే పెద్దాయన. నమస్తే పెద్దాయన.
మీరు లేచి వచ్చారు సార్.
అవునవును,
లేచి వచ్చారు, లేచి వచ్చారు సార్.
చెప్పండి.